సార్, ఇప్పుడు గీతా ఆర్ట్స్లో ఉన్నారో లేదో తెలీదు.
ఉన్నానండి, ఇంకా సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నా.
అంటే మరి మొన్న అరవింద్ గారు మొన్నటిదాకా డబ్బింగ్ సినిమాలు అన్నిటికీ ఆయనే వచ్చేవారు. మీరే వచ్చేవారు. ఈసారి డైరెక్ట్గా ఆయనే వచ్చేసారు, మిమ్మల్ని తీసుకురాలేదు.
నరసింహాక లేదండి, ఆ రోజు ముంబైలో ఉన్నా మొత్తం.
నరసింహ 2018కి మీరే వచ్చారు. మొన్న ఏంటిది అంతకుముందు కాంతారాకి మీరే వచ్చారు. మధ్యలో ఒక సినిమా కూడా మీరే చూసుకున్నారు అన్నీ.
లేదా కాంతారాకి ఆయనే వచ్చారు, నేను రాలేదు.
అరవింద్ గారు పెద్ద రావట్లేదు, మీరే చూసుకునేవారు. ఇప్పుడు ఏంటో మరి డైరెక్ట్ ఆయనే రంగంలోకి దిగిపోయారు. సార్ ఉన్నారో లేదో తెలియదు, ఉన్నారు కదా?
మంచిది ఉన్నా, 100% ఉన్నామండి అక్కడే.
ఓకే, ఉన్నారు కాబట్టి ఒక క్వశ్చన్ మీకు. గీతా ఆర్ట్స్ ఈ మధ్యకాలంలో ఈ ఇయర్లో ఇండస్ట్రీకి రెండు ఇష్యూస్ జరిగినాయి. ఒకటి పర్సంటేజ్ సిస్టమ్ అని చెప్పేదో ఒకటి నడిచింది, ఇప్పుడు స్ట్రైక్. ఆ టైంలో పర్సంటేజ్ సిస్టంలో మీటింగుల్లో చాలా పొదుపుగా పాల్గొని చాలా దూరంగా ఉంది గీతా ఆర్ట్స్. లాస్ట్లో అరవింద్ గారికి తప్పలేదు, అది వేరే విషయం. బట్ ముందు నుంచి కూడా చాలా జాగ్రత్తగా దూరంగా ఉండే ప్రయత్నం చేసింది. ఇప్పుడు కూడా ఫస్ట్ అడగగానే మేము న్యూట్రల్ అని చెప్పేస్తున్నారు. ఎందుకు గీతా ఆర్ట్స్ ఇంత పెద్ద సంస్థ, లేకపోతే ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ పెట్టుకుని అన్నింటిలోని మిడిల్ గ్రౌండ్లో అలా గోడ మీద మధ్యలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు?
ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి.
ఎక్స్పీరియన్స్ ఉంటే మీ ఎక్స్పీరియన్స్ సమస్యలు సాల్వ్ అవ్వడానికి హెల్ప్ అవ్వాలి కదా.
లేదండి, సమస్యలు సాల్వ్ చేయడానికి ఇప్పుడు ఒక టీమ్స్ పనిచేస్తున్నాయి ఆల్రెడీ. అట్లాంటప్పుడు వాళ్ళని పనిచేస్తున్నప్పుడు ఏదైనా ఒకటి డౌట్ ఉంటే వాళ్ళకి ఎట్లాగే ఏం చేద్దాం అనేది మాకు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. కానీ let them lead. ఒక లీడ్ చేస్తున్నప్పుడు ఎందుకు మనం ఇలా డిస్టర్బ్ చేయడం ఎక్కువ?
ఏమో అలా అంటే ఆ పర్సంటేజ్ సిస్టమ్ గురించి తర్వాత ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో ఇండస్ట్రీలో ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు అందరూ ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, ఎగ్జిబిటర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక గీతా ఆర్ట్స్ నుంచి లేరు. మిమ్మల్ని అడిగితే మీరు మాకు అసలు తెలియదు దాని గురించి అని చెప్పారు. కమ్యూనికేషన్ గ్యాప్. అక్కడ చాంబర్లో అటు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఒకళ్ళిద్దరిని అడిగితే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వట్లేదు కాబట్టి మేము కలుపుకోలేదు అన్నారు.
అంతే. ఇప్పుడు అంతేనండి.
మీరే
ఇప్పుడు వాళ్ళు లీడ్ చేస్తున్నప్పుడు let them lead. ఏదైనా ఉంటే మాట్లాడుతున్నారు మనతో. ఇప్పుడు మొన్న మీటింగ్ కూడా అరవింద్ గారు వెళ్ళారు, నిన్న కూడా అందరూ వస్తే కలిసారు. ఆయన కలిసి ఆయన వాల్యుబుల్ సజెషన్స్ ఏమైనా అన్నీ కూడా ఇస్తున్నారు. అట్లాగే బాపి కానీ ఎవరైనా కాల్ చేసినా కూడా నాతో ఫోన్లో మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది ఏంటనేది కూడా అప్డేట్ చేస్తున్నారు. మొత్తం ఒక 10 మంది లీడ్ చేస్తున్నప్పుడు let them lead అనేది మాకు ఉంటుంది ఎప్పుడు కూడా.
అదే మనం ఇంత ఎక్స్పీరియన్స్తో మీరెందుకు లీడ్ చేయట్లేదు అనేది క్వశ్చన్.
ఎక్స్పీరియన్స్ ఉంటే సజెషన్ వరకు బాగుంటుంది, లీడ్ అనేది let them lead అనేది.
ఓకే అండి.
ఆదిత్య గారు.
వంశీ గారు, వంశీ నందిపాటి.
చేస్తున్నారు. సో అప్పటికి ఇప్పటికి జడ్జిమెంట్లో ఏమైనా తేడా వచ్చినట్లు ఏమైనా అనిపిస్తుందా, లేదంటే you still think you are in the same, ఆ బిగినింగ్లో ఉండేంత పట్టు ఇప్పుడు కూడా ఉందంటారు?
లేదండి, ఇప్పుడు జనరేషన్ మారుతుంది. Even now I'm in a learning stage. That's why I'm ఇప్పుడు ముంబైలో బన్నీ గారు అట్లీ గారి సినిమా చూస్తే, even it's a Sun Pictures, I'm working as a like executive producer for that film.
ఎందుకంటే లెర్నింగ్ ఇవన్నీ కూడా. అట్లాగే ఇప్పుడు ఏంటంటే యంగ్స్టర్స్ అందరితో కూర్చుని మళ్ళీ నాకు ఒక 4-5 ఇయర్స్ వీళ్ళందరితో కూర్చుంటే తప్పితే మళ్ళీ నేను ఈ జనరేషన్కి అందుకోలేము. ఏదైతే మా జనరేషన్లో అప్పుడు ఉందో ఆ జడ్జిమెంట్ అయితే ఇప్పుడు పనిచేయదు. 100% డేస్ అయితే మారి ఇప్పుడు మేము అప్డేట్ అవ్వకపోతే మేము ఖాళీ చేయవలసిందే. ఖాళీ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాం అంతే.
నైస్.
ఆదిత్య, హాయ్. 90s వచ్చేటప్పుడు 90స్ది స్కూల్ బ్యాక్డ్రాప్లో ఉంది, తర్వాత పార్ట్ 2 కూడా చేస్తానన్నారు కదా ఇంటర్మీడియట్ టైంలో. సో ఇది పార్ట్ 2నా లేకపోతే అది వేరే ఉందా కదా?
ఇది లిటిల్ హార్ట్స్ అంటున్నారా?
లిటిల్ హార్ట్స్ 90స్కి
నో, అబ్సల్యూట్ నాది ఏం లేదండి దీంట్లో. This is absolutely a fresh film and దాని director, writer, screen play writer, దాని డైరెక్టరు మొత్తం మార్తాండే. ఇది I have that possibility of continuing the same team. So నేను ఉన్నదానికి నేను I'm as a producer, తర్వాత నా ఎడిటర్, వీళ్ళందరూ నాకు మంచి సింక్లో ఉన్నారు 90స్కి కాబట్టి I wanted the same team to be there.
So but #90s తర్వాత పార్ట్ 2 కూడా ఉంటుంది అన్నారు కదా, ఆ సీజన్ 2 ఉందా లేదా?
ఉందండి, సీజన్ 2 ఉందండి. ఉందండి, ఉందండి, అదైతే ఉంది డెఫినెట్గా.
ఓకే సాయి గారు. సార్, రామోజీ గ్రూప్లో డిస్ట్రిబ్యూషన్ కంపెనీ కూడా ఉంది కదా మయూరి, సో దాన్ని వదిలేసి బన్నీ వాసు గారిని డిస్ట్రిబ్యూట్ చేయించడానికి గల కారణం ఏంటంటారు?
ఫస్ట్ థింగ్ అండి, అది లేదండి, క్లోజ్డ్, మయూరి డిస్ట్రిబ్యూషన్స్ క్లోజ్డ్ అండి. అండ్ రైట్ ఉన్న పొజిషన్లో బన్నీవాస్ గారి కన్నా, వాసు గారి, వంశీ గారి కన్నా మాకు బెటర్ థింగ్స్ కనపడట్లేదు. So and we're honoured and privileged that these guys are doing it in theatres.
All the best.
Vamsi గారు, యాక్చువల్లీ బేసిక్గా మీరు సినిమా తీసుకున్నారంటే, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే ప్రీమియర్లు మ్యాక్సిమం వేస్తారు. వాసు గారు ఏమో ప్రీమియర్లు అంటే భయపడతారు. ఏంటి ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు మీ టర్న్ మీ స్టైల్లో వెళ్తారా, ఆయన స్టైల్లో ప్రీమియర్?
భయమే లేదు, ఆయన ముందుంటాడు, సై అంటే సయ్యే.
అంటే చాలా లిమిటెడ్, మీరు ఎక్కువ కదా, మీరు ప్రీమియర్ అంటే మీరు ఎక్కువ.
సో లేదు, నైన్త్ నుంచి వేసేస్తాం షోస్, 12th release కానీ. బట్ సర్టైన్ ఆయన ఇందాక చెప్పారు స్పీచ్లో కూడా, మీరు విన్నారో లేదో, 9th నుంచే స్టూడెంట్స్కి అట్లా వేసుకుంటూ వెళ్ళిపోదామని.
ఓన్లీ స్టూడెంట్స్ అండి, పెయిడ్ ప్రీమియర్స్ అట్లా?
ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వరకు రెస్ట్రిక్ట్ చేయమన్నాను.
పెయిడ్ ప్రీమియర్స్ 11th ఉంటాయి.
ఎందుకంటే అది ఇది వాళ్ళ దగ్గర నుంచి వెళ్తే డెఫినెట్గా సౌండ్ ఎక్కువ వెళ్తుందని, అందుకని.
మార్తాండ్ గారు ఇక్కడ
హాయ్ అండి.
ఇది లిటిల్ హార్ట్స్ అని పెట్టారు అండ్ ప్రెసెంట్ జనరేషన్ తగినట్టు కూడా తీసుకోదు. వై 2015 ఆ టైం పీరియడ్ దాకా ఎందుకు?
నేను 2015లో ఇంటర్ చదివానండి.
అంటే మీ లైఫ్ స్టోరీకి దగ్గరగా రిలేటెడ్.
సగం సగం, ఆల్మోస్ట్ 50% నా స్టోరీ ఇది.
మనోడు కూడా జెన్ 5.
యా. అంటే నేను ఇంటర్లో చేయాలనుకున్న పనులు, చేయలేకపోయిన పనులు, చేసిన పనులు అన్నీ కలిపి రాశాను ఇది.
మార్తాండ్ గారు, అంటే మా ప్రేమ ఖైదీ రిలీజ్ అయినప్పుడు మాలశ్రీ కంటే
చెప్పండి.
ఇంకా పుట్టుండు ఆ టైంలో.
హరీష్ కాదు సార్, అంటే రెఫరెన్స్ చెప్తున్నా, పుట్టిన పుట్టపోయినా చూస్తారు కదా సార్ సినిమాలు. హరీష్ మాలశ్రీ కంటే కొంచెం ఏజ్ తక్కువ కాదు సార్, సూపర్ హిట్ మన రామానాయుడు గారు తీశారు.
డబ్బింగ్ సినిమా ప్రేమ ఖైదీ. సారీ.
ప్రేమ ఖైదీ తెలియదా మీకు? సర్లే వదిలేండి,
సారీ అండి, సారీ.
చూడండి మంచి సినిమా.
Yeah, sure.
కనీసం ఇప్పుడైనా చూడండి మనం.
సాయికృష్ణ
చూస్తాను, చెప్పండి, ఒక క్వశ్చన్ అడగండి.
సో అప్పుడు హరీష్ మాలాశ్రీ కంటే చిన్నగా ఉన్నాడని కామెంట్ వచ్చింది, కానీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. మౌళి విషయంలో కూడా కొంచెం అదే అనిపిస్తుంది.
ఓకే ఓకే, అది అంటే
ఆ కంపారిజన్ లేకపోయినా సినిమా చూడొచ్చులే.
జనరల్గా ఆ ఏజ్లో అమ్మాయిలు కొంచెం పెద్దగానే కనిపిస్తారండి. ఇప్పుడు నేను ఉన్నప్పుడు కూడా మా క్లాస్ అమ్మాయిలు చాలా పెద్దగా కనిపిస్తారు నాకన్నా. సో అది డెలిబరేట్ ఎఫర్టే, కావాలనే అలా క్యాష్ చేసాము. మీకు 12th September డెఫినెట్గా అర్థమవుతుంది ఎందుకు క్యాష్ చేసాము అని. సో యా, అంతే. Yeah, thank you.
Aditya గారు,
యా అండి.
90s biopic అందరికీ రిలేట్ అయింది, వెరీ ఎక్స్ట్రాడినరీ. That me own experiences కూడా ఉండుంటాయి కదా మీరు అబ్జర్వ్ చేసి.
యా
మీ నెక్స్ట్ ఫిల్మ్ మీరు యూకేలో తీస్తున్నారు.
అండి.
So what is the personal experience? ఏం లేవు, అది it's all fiction,
No అండి. Everything very personal, very creative. I always feel that if you are taking something very personal, it has to be డెఫినెట్గా క్రియేటివ్ వస్తుంది. మనము కొన్ని almost it was very close to my personal experiences, but నేను చేసినాను కాదు, నేను చూసినటివి, నేను అబ్జర్వ్ చేసినటివి and that phase.
right? Right.
Yeah.
So 90s బయోపిక్లో ఇద్దరు కిడ్స్ ఉంటారు, ఎవరికి మీ పర్సనాలిటీ మ్యాచ్ అవుతుంది?
ఆదిత్య అండి. Aditya is Aditya, that's it.
Okay
So that's the reason I put the same name. And my brother name is Raghu, same Raghu అని ఉంటుంది. మా నాన్న పేరు శేఖర్, శేఖర్. మా అమ్మ పేరు రాణి, రాణి. మా కజిన్ అక్క ఉంది దివ్య, దివ్య పెట్టేసి.
okay. Girl friend?
Girl friend లేదండి నాకు. No, I don't have a girlfriend. I'm pretty single.
Saikrishna గారు, సాయికృష్ణ గారు సార్ ఇక్కడ.
Sir sir
sir, అంటే out of the box question, ETV విన్లో ఒక వెబ్ సిరీస్ సా దిల్సే అని, అందులో హీరోయిన్ ఎవరో రివీల్ చేయలేదు, కంప్లీట్ మాస్క్ పెట్టి త్రూ అవుట్ the series అలాగే తీసుకెళ్ళిపోయారు 12 ఎపిసోడ్స్.
రైట్ సార్. అవును సార్,
దానికి మళ్ళీ ఏమన్నా పార్ట్ 2 వస్తుంది అని పెట్టి ఎండింగ్ ఇచ్చారు, దానికి ఉంటుందా ఉండదా ఏంటి?
ఉంటుంది sir. Part 2 filming soon. Yeah.
Vasu గారు, అదే ఇందాక స్ట్రైక్ విషయం గురించేనండి. లైక్ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశారు కొంతమంది ప్రొడ్యూసర్లు, తర్వాత చిరంజీవి గారిని కలిశారు, నిన్న బాలకృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. ఆ మీటింగ్స్కి ఏమైనా మీరు అటెండ్ అయ్యారా ఏంటి?
లేదండి, మోస్ట్ ఆఫ్ the నేను అక్కడ ఉంటున్నాను, ముంబైలోనే ఉంటున్నాను. ఇప్పుడు కూడా అక్కడికే బయలుదేరాలి. ఎలా ఫ్లైట్ కూడా మిస్ అయిపోయింది ఇప్పుడు. అది చెప్పాను కదా, అందుకే ఎక్కువ యాక్టివ్ ఉండట్లేదు. అండ్ యా, ఏం జరుగుతుందో మాత్రం నేను ఫోన్లో అప్డేట్ తీసుకుంటూ ఉన్నాను మొత్తం.
సో నెక్స్ట్ మీటింగ్కి ఏమన్నా అటెండ్ అవుతారా మీరు కూడా, పార్టిసిపేట్ చేస్తారా ఇప్పుడు ఇంకేం ఫర్దర్?
యా, మొన్న తిట్లు పడి మెయిన్ మీటింగ్కి వెళ్ళలేదని చెప్పి డెఫినెట్గా వెళ్తాను నెక్స్ట్ మీటింగ్కి.
Bunny Vasu గారు ఇక్కడ ఆదిత్య హాసన్ గారికి ఇద్దరికి, అంటే రీసెంట్గా ఒకటి సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది, రైటర్స్కి ఎక్కువ గుర్తింపు ఇవ్వట్లేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే మొన్న మహావతార్ నరసింహకి రాకేందు మౌళి గారు రాలేదు. ఆ సినిమాకి ఆయన రాసిన డైలాగ్స్ వల్ల ఇక్కడ తెలుగులో బాగా క్లిక్ అయింది. అండ్ ఇవాళ కూడా సాంగ్ లాంచ్ కిట్టు గారు రాలేదు. సో ఏదైనా పర్టికులర్గా ఏదైనా ఉందా లేకపోతే?
Kittu is in Ireland.
Okay.
Okay, absolutely. We make sure that everybody will attend and everybody get their own credit. We work for credit and we'll make sure that we'll give you that. Yeah, that is the only reason.
సాయికృష్ణ గారు.
డెఫినెట్గా ఏంటంటే మెయిన్ వాళ్ళు మిస్ అవ్వరు, మేబీ వాళ్ళు ఎక్కడన్నా ఉంటే ఇది అవుతారు తప్పితే.
అదే అలానే, లేదంటే ఏదైనా మిస్ అయిందా అనేసి.
లేదు లేదు లేదు, డెఫినెట్గా ఎక్కడ ఉండి ఉంటారు, 100% చేస్తారు. లేదు, మా వరకు అయితే ముందు ఆ కేర్ తీసుకుంటారు.